రహస్యం నీకు అర్థం కాదు. కొద్ది సమయమైన తర్వాత నీకు అనిపిస్తుంది, ఇలా అయ్యిందే మంచిదయింది, ఇలా అయ్యిందే మంచిదయింది, ఇలా చేసిందే మంచిదయింది. దాన్ని కళ్యాణకారి అంటారు, దాన్ని కళ్యాణకారి అంటారు. ఒకసారి ఒక అన్నయ్య ఒక సెంటర్కి వచ్చి కోర్స్ తీసుకున్నాడు. ఆరు నెలలు అయింటది. ఆయన ఒక కోరిక పెట్టుకున్నాడు. ఏమి? బాంబేలో నేను ఒక అపార్ట్మెంట్లో ఏ ఇల్లు అనుకున్నానో అదే ఇల్లు నాకు దొరకాలా అని. ఆ ఇంటికి చాలా మంది కాంపిటీషన్ ఉన్నారు, అదే ఇల్లు కావాలా అనేదానికి లైన్లో ఉన్నారు బొంబాయిలో. ఆయన బాబా సెంటర్లో ఒక అక్కయ్యతో అడిగాడు, అక్కయ్య మీరు మధుబన్ నుంచి వచ్చారు, మీతో నేను ఒక విషయం అడగాలి. నాకు కావలసిన ఇల్లు, నేను చూసిన ఇల్లు, నేను అనుకున్న ఇల్లు, నేను అదే కావాలి, నాకు అదే కావాలా అంటే మీ యొక్క మెడిటేషన్లో అవుతుందా అని. అవ్వచ్చు, ఇరవై ఒక్క రోజులు యోగం చేయండి ఒక టైం పెట్టుకుని అని అక్కయ్య చెప్పారు. ఆయన ఏం చేశాడు, మొదటి రోజు బాబాకి మంచిగా భోగు పెట్టి నాకు ఆ ఇల్లు అయిపోయింది, నేను ఆ ఇంట్లో ఉన్నాను అని అనుకుని ఒక గంట సేపు యోగం చేశాడు. పద్దెనిమిది రోజులు, పంతొమ్మిది రోజులు, ఇరవై ఒక్క రోజులు అయిపోయింది. ఆయన యోగం అయిపోయిన రెండు మూడు రోజులకి ఆ ఇల్లు వేరే వాళ్ళకి అయిపోయింది. ఆయన కాలే. ఆయనకి చిరాకు వచ్చేసింది, కోపం వచ్చేసింది. ఏ బాబా లేదు, ఏ డాబా లేదు, ఏంటిది ఊరూరికి అంతా చెప్తున్నారని ఆయనకు మనస్సు ఏమైపోయింది, చాలా అలజడిలో వచ్చింది. ఆ అక్కయ్య నంబర్ ఆయన దగ్గర ఉండింది, మధువన్ అక్కయ్యది. ఆమెకు ఫోన్ చేసి ఎడా మడా అడిగేశాడు. ఏమని, మీరు పెద్దగా చెప్పారు ఇరవై ఒక్క రోజులు చెయ్యి నీకు అవుతుందని, ఏమీ కాలేదు అని. అన్నా ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావంటే సమాధానమే చెప్పలేదు. టక్కని ఫోన్ కట్ చేశాడు. అదే వ్యక్తి మళ్ళీ మూడు నెలల తర్వాత ఫోన్ చేసి, అక్కయ్య మీకు చాలా ధన్యవాదాలు, భగవంతునికి చాలా ధన్యవాదాలు, డ్రామాకి చాలా ధన్యవాదాలు, డ్రామా కళ్యాణకారి. ఏంటన్నా ఏం చెప్తున్నావు, ఏమైంది ఏమి అంటే, మీరు ఆ రోజు నేను మీకు చెప్పినప్పుడు ఒక ఇల్లు చెప్పాను చూడండి, న్యూస్ చూడండి, ఇప్పుడు ఆ న్యూస్ లో చూపిస్తున్నారు ఆ ఇల్లుకి మంచిగా ఫౌండేషన్ స్ట్రాంగ్ లేదు, వర్షాకాలంలో వర్షం వచ్చి ఆ ఇల్లు పూర్తిగా కూలిపోయింది, నాకు మళ్ళీ బాబా మరుజన్మ ఇచ్చేశాడు అని చెప్పి.
చూడండి డ్రామా ఎలా ఉంది. అప్పుడు ఆయన అక్కయ్య అంటుంది, మా బాబాలో దమ్ముందా లేదా అని. అప్పుడు అంటాడు, బాబాలో దమ్మా, బాబా లేకపోతే ఈ డ్రామాలో ఏముంది దమ్ము, నిజంగా దమ్ముంది అక్కయ్య, నేను ఇప్పుడు ఒప్పుకుంటాను. మనకు అనుకున్నప్పుడు కావలసింది కాలేదు అంటే దాని వెనక డ్రామాలో ఏదో ఒక కళ్యాణం ఉంటుందని నేను ఒప్పుకుంటాను. చప్పట్లు కొట్టండి. ఇది డ్రామా.